Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనందరికీ బలరాముడు, శ్రీకృష్ణుడు ఇద్దరూ అన్నదమ్ములని తెలుసు. సుభద్రాదేవి వారికి చెల్లెలు అని కూడా తెలుసు. అయితే ఈ సుభద్ర వసుదేవుడి పెద్ద భార్య, బలరాముడి తల్లి అయిన రోహిణికి జన్మించిందా, లేక మరో భార్య శ్రీకృష్ణుని తల్లి అయిన దేవకికి జన్మించిందా అన్న విషయం మీద చాలామందికి సందేహం ఉంటుంది. ఈ భాగంలో మనం వ్యాస భాగవతం ప్రకారం, భారతం ప్రకారం, Harivamsa ప్రకారం సుభద్ర ఎవరి కుమార్తెనో చెప్పుకుందాం. ముందుగా దేవకీ వసుదేవుల వంశాల గురించి, బలరామకృష్ణుల పుట్టుకల గురించి కూడా సంక్షిప్తంగా చెప్పుకుని ఆపై సుభద్రాదేవి గురించి చెప్పుకుందాం. యయాతి మహారాజుకి ఐదుగురు కుమారులు. వారిలో ఆఖరి కుమారుడైన పూరువుకే మహాసామ్రాజ్యాధిపత్యం లభించింది. దుష్యంతుడు, భరతుడు, హస్తినాపురాన్ని నిర్మించినటువంటి హస్తి, కురుక్షేత్రాన్ని నిర్మించిన కురువు, శంతనుడు, భీష్ముడు, Pandavas మొదలైన వారంతా ఆ పూర్వ వంశంలోని వారే. ఇక యయాతి పెద్ద కుమారుడైన యదువు వంశంలో జన్మించిన వారు శాఖోపశాఖలుగా, ఉపవంశాలుగా విస్తరించి అనేక రాజ్యాలను ఏర్పరచుకున్నారు. అవన్నీ యాదవ రాజ్యాలే. ఆ పరంపరలోని ఒక వంశంలో పుట్టినవాడు శూరసేనుడు. ఆ శూరసేనునికి పది మంది కుమారులు, ఐదుగురు కుమార్తెలు. కుమారుల్లో పెద్దవాడు వసుదేవుడు, కుమార్తెలలో పెద్దది పృథ. ఈమె కుంతిభోజునికి దత్తతగా వెళ్ళడం వల్ల కుంతిగా మారింది. ఇక ఆ యదువంశంలోనే మరో పరంపరకు చెందినవారు దేవకుడు, ఉగ్రసేనుడు. వీళ్ళు అన్నదమ్ములు. వీరిలో దేవకునికి నలుగురు కొడుకులు, ఏడుగురు కూతుర్లు ఉన్నారు. వారిలో ఆఖరి అమ్మాయే దేవకి. ఆ దేవకితో పాటు ఆమె అక్కగారులు ఆరుగురికి కూడా వసుదేవుడే భర్త. ఇక ఉగ్రసేనునికి తొమ్మిది మంది కుమారులు, ఐదుగురు కూతుర్లు జన్మించారు. వారిలో పెద్దవాడు కంసుడు. కంసుడి ఈ ఐదుగురు చెల్లెళ్లను వసుదేవుడి తమ్ముళ్లే వివాహం చేసుకున్నారు. కంసుడికి దేవకీదేవి పెదనాన్న కుమార్తె అయినా ఆమెంటే అతనికి ఎంతో వాత్సల్యం. ఇదిలా ఉండగా దేవకీ వసుదేవులకు అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. కంసుడికి తన చెల్లెలు దేవకి అంటే చెప్పలేనంత ప్రేమ కనుక వివాహతంతు ముగిసిన తరువాత ఆ నూతన వధూవరుల రథాన్ని తానే స్వయంగా నడపసాగాడు. ఆ సమయంలో అశరీరవాణి, కంస, ఈ దేవకి అష్టమ గర్భంలో జన్మించేటటువంటి పుత్రుడి వల్ల నీకు మరణం తప్పదు అని పలికింది. దానితో కంసుడు భయంతోనూ ఆవేశంతోనూ దేవకిని చంపేయాలనుకున్నాడు. వసుదేవుడు అతన్ని అనేక విధాలుగా ప్రార్థించి తనకు దేవకి వల్ల జన్మించే కుమారులందరినీ నీకు అప్పగిస్తానంటూ మాట ఇచ్చాడు. దానితో శాంతించినటువంటి కంసుడు వారిని విడిచిపెట్టాడు. దేవకీ వసుదేవులు తమ నివాసానికి వెళ్ళిపోయారు.
ఆ తరువాత తమకు జన్మించినటువంటి మొదటి కుమారుడు కీర్తిమంతుని కంసునికి అప్పగించడానికి వెళ్ళాడు వసుదేవుడు. అప్పుడు కంసుడు వసుదేవునితో, బావా, నాకు దేవకి ఎనిమిదవ గర్భం వల్ల కదా ప్రమాదం, అందువల్ల నీవు నిరభ్యంతరంగా ఇప్పుడు నీ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళిపోవచ్చు అన్నాడు. అయితే ఆ తరువాత నారదుడి మాటల వల్ల కంసుడిలో మరలా కాఠిన్యం ప్రవేశించింది. దానితో వసుదేవుణ్ణి దేవకిని సంకెళ్లతో బంధించి కారాగారంలో ఉంచాడు. అప్పటికే పుట్టినటువంటి కుమారుడితో పాటు వారికి పుట్టే కుమారులందరినీ పుట్టిన వారిని పుట్టినట్లుగా సంహరించసాగాడు. అలా మొత్తం ఆరుగురిని సంహరించాడు. ఆపై దేవకీ వసుదేవుల ఏడవ సంతానంగా జన్మించడానికి సాక్షాత్తు ఆదిశేషుని అంశ దేవకీ గర్భంలో ప్రవేశించింది. కంసుడి నుండి అతన్ని దూరంగా తీసుకువెళ్ళాలి కనుక శ్రీ మహావిష్ణువు ఆదేశంతో యోగమాయ ఆ గర్భస్థ పిండాన్ని సంకర్షించి ఆ పిండాన్ని గోకులంలో తలదాచుకున్న వసుదేవుని మరో భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. యోగమాయ చేత సంకర్షించబడినటువంటి పిల్లవాడు కనుక అతనికి సంకర్షణుడు అనే పేరొచ్చింది. ఆ సంకర్షణుడే ఆ తరువాత బలరాముడిగా, బలభద్రుడిగా పిలువబడ్డాడు. అలా దేవకీదేవి కుమారుడైన బలరాముడు తన సవతి తల్లి అయినటువంటి రోహిణీదేవి గర్భం నుండి ఈ భూమిపై అవతరించాడు. అక్కడ కంసుడు తన చెల్లెలికి గర్భస్రావం జరిగిందనుకున్నాడు. అటుపై దేవకీదేవి అష్టమ గర్భంలో కృష్ణ పరమాత్మ జన్మించాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడ గోకులంలో యశోదాదేవి గర్భంలో యోగమాయ జన్మించింది. పరమాత్మ ఆదేశానుసారం వసుదేవుడు పసివాడైన కృష్ణుని తీసుకుని గోకులం బయలుదేరాడు. స్వామి అనుగ్రహం వల్ల వసుదేవుడి బంధనాలు తొలగిపోయాయి, ద్వారాలు తెరచుకున్నాయి. ఇక్కడ అక్కడా కూడా పౌరులంతా నిద్రలోకి జారుకున్నారు. యమునా నది రెండుగా విడిపోయి అతనికి దారి ఇచ్చింది. అలా వసుదేవుడు తన కుమారుణ్ణి యశోద ప్రక్కన ఉంచి ఆమె కుమార్తెను తీసుకొచ్చి దేవకీదేవి ప్రక్కన పడుకోబెట్టాడు. మరలా యథాప్రకారంగా సంకెలలు తగిలించుకున్నాడు. ద్వారాలన్నీ మూసుకుపోయాయి. ఆ మరునాడు దేవకీదేవి ఎనిమిదవ సంతానాన్ని ప్రసవించిందని తెలియడంతో కంసుడు హడావుడిగా అక్కడికి వెళ్ళాడు. ఈ బిడ్డ మగబిడ్డ కాడని ఆడబిడ్డ అని దేవకి ఎంత ప్రాధేయపడుతున్నా వినకుండా ఆ శిశువును రాతి బండకేసి కొట్టాడు కంసుడు. కానీ ఆ శిశువు ఆకాశంలోకి ఎగిరింది. ఎనిమిది చేతులతో ఎనిమిది ఆయుధాలు ధరించి ఉగ్రస్వరూపిణి అయిన అమ్మవారిగా మారిపోయింది. నిన్ను చంపేవాడు వేరొక చోట ఉండనే ఉన్నాడని చెప్పి ఆమె కంసుణ్ణి హెచ్చరించి అంతర్ధానమైపోయింది. తనను చంపేవాడు వేరొక చోట ఉన్నాడని యోగమాయ చెప్పడంతో కంసుడిక తన చెల్లెల్ని బావని విడిచిపెట్టాడు. దానితో వాళ్ళు తమ భవనానికి వెళ్ళిపోయారు. ఇది బలరామకృష్ణుల జన్మ వృత్తాంతం. అయితే పరీక్షిత్తుకు ఈ కథ చెబుతూ శుకబ్రహ్మ ఒక మాట అంటాడు. అథకాల ఉపావృత్తే దేవకి సర్వదేవత పుత్రాన్ ప్రశిశువే చాష్టౌ కన్యాం చైవాను వత్సరం.
దశమస్కంధం మొదటి అధ్యాయం యాభై ఆరవ శ్లోకం ఇది. దీని అర్థం ఏంటంటే, కాలం గడుస్తూ ఉండగా సర్వదేవతా స్వరూపురాలైన దేవకీదేవి ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కరి చొప్పున ఎనిమిది మంది పుత్రుల్ని, ఆ పై సంవత్సరం ఒక కుమార్తెను ప్రసవించింది అని. దేవకి అష్టమ గర్భంగా యోగమాయ జన్మించిందనుకుని దేవకీ వసుదేవుల్ని కంసుడు విడిచిపెట్టేశాడు కదా. పై శ్లోకం ప్రకారం ఎనిమిది మంది పుత్రుల్ని, ఆపై ఒక పుత్రికను దేవకీదేవికి అంది. అంటే కారాగారం నుండి విముక్తులైన తరువాత సంవత్సరం దేవకీ వసుదేవులకు జన్మించినటువంటి బిడ్డే ఈ సుభద్ర. నవమస్కంధంలో కూడా శుకుడు పరీక్షిత్తుకు యదువంశ వర్ణన చేస్తూ ఇలా అంటాడు. వసుదేవస్తు దేవక్యామష్ట పుత్రాణజీజనత్ కీర్తిమంతం సుషేణంచ భద్రసేన ముదారదీహి రుజం సమ్మర్ధనం భద్రం సంకర్షణ మహేశ్వరం అష్టమస్తు తయోరాసీత్ స్వయమేవ హరిః కిల సుభద్రాచ మహాభాగ తవ రాజన్ పితామహి. ఇవి నవమస్కంధం ఇరవై నాలుగవ అధ్యాయంలో యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు శ్లోకములు. ఈ శ్లోకాల అర్థం ఏంటంటే, దేవకీ వసుదేవులకు ముందుగా కీర్తిమంతుడు, సుషేనుడు, భద్రసేనుడు, రుజుడు, సమ్మర్ధనుడు, భద్రుడు, సంకర్షణుడు అనే ఏడుగురు కుమారులు జన్మించారు. ఆ తరువాత దేవకీదేవికి అష్టమ గర్భంలో సాక్షాత్తు శ్రీహరే జన్మించాడు. మీ నాయనమ్మగారైన సుభద్ర కూడా ఆ దేవకీ వసుదేవుల సంతానమే. ఇది శుకుడు పరీక్షిత్తుతో చెప్పినటువంటి మాట. మరి పరీక్షిత్తు తండ్రి అయిన అభిమన్యుడికి తల్లి సుభద్రే కదా. అలా వ్యాస భాగవతం నవమ దశమ స్కంధాలను బట్టి సుభద్ర దేవకీ వసుదేవుల కుమార్తెనని తెలుస్తోంది. బలరాముడు, కృష్ణుడు, సుభద్ర ముగ్గురు కూడా దేవకీదేవి సంతానమే. కాకపోతే బలరాముడు గర్భస్థ పిండంగా ఉన్నప్పుడే సంకర్షించబడి రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టబడ్డాడు. కృష్ణుడు యశోదాదేవి కుమారుడిగా పెరిగాడు. ఒక్క సుభద్ర మాత్రమే చిన్నతనం నుండి తన తల్లిదండ్రుల దగ్గర పెరిగింది. అయితే ఇక్కడ మరికొన్ని విషయాలు కూడా చెప్పుకోవాలి. మహాభారతంలో అర్జునుడు ద్వారక వచ్చినప్పుడు కృష్ణార్జునుడు రైవతక పర్వతంపై జరిగే ఉత్సవాన్ని చూడడానికి వెడతారు. అక్కడ అర్జునుడు సుభద్రను చూసి పరవశించిపోతాడు. ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడితో, మమైషా భగినీ పార్థ సారణస్య సహోదర సుభద్రా నామభద్రంతే పితుర్మే దయితాసుత అంటాడు. అంటే ఓ అర్జున, ఈమె నా చెల్లెలు, సారణుడి సహోదరి, పేరు సుభద్ర, నా తండ్రికి చాలా ఇష్టమైన కుమార్తె అంటాడు. ఈ శ్లోకం ఆదిపర్వం రెండు వందల పద్దెనిమిదవ అధ్యాయంలో ఉంది. ఇక్కడ కృష్ణుడు సుభద్ర నాకు చెల్లెలు అని చెప్పి ఊరుకోకుండా సారణుడికి సహోదరి అని కూడా అన్నాడు.
సారణుడు వసుదేవుడికి రోహిణికి జన్మించినటువంటి పుత్రుడు. ఈ శ్లోకంలో సహోదర శబ్దాన్ని వాడటం వల్ల సుభద్ర రోహిణి కూతురే అనిపిస్తుంది. అయితే అంతకు ముందు ఉన్న శ్లోకాలలో సారణుడు కూడా ఆ రైవతక ఉత్సవం దగ్గరే ఉన్నాడని ఉంది. అందువల్ల తమకు కనుచూపు మేరలో ఉన్న ఆ సారణుడి పేరుని కూడా కృష్ణుడు ఉటంకించి ఉండవచ్చు. అయితే Harivamsa పురాణంలో ఒక శ్లోకం ఉంది. చిత్రాం నామ కుమారించ రోహిణీ తనయానవ చిత్రా సుభద్రేతి పునర్విఖ్యాత కురునందన. ఈ శ్లోకం ప్రకారం సుభద్ర వసుదేవుడు రోహిణులకు జన్మించిందని, మొదట ఆమె పేరు చిత్ర అని, ఆ తరువాత సుభద్రగా విఖ్యాతి చెందిందని ఉంది. ఇలా మహాభారతం సుభద్ర ఎవరి కుమార్తె అన్న విషయాన్ని కాస్తంత అస్పష్టంగా చెబితే, భాగవతం సుభద్ర దేవకీదేవి కుమార్తె అని, Harivamsa రోహిణి కుమార్తె అని సుస్పష్టంగా చెబుతున్నాయి. Harivamsa భాగవతాలలో అత్యంత ప్రామాణికంగా మనం భాగవతాన్ని తీసుకుంటాం కనుక సుభద్ర దేవకీ వసుదేవుల యొక్క కుమార్తెయే అని భావించాలి. ఇవి సుభద్ర పుట్టుకకు సంబంధించినటువంటి మనకు తెలియవస్తున్న విషయాలు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన ajagava ఛానల్ మనందరిది. మన ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ RajanPTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava.